హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేనేం వంట వీడియో చేయలేదు, కానీ కొన్ని మాటలు మీతో చెప్దామని అయితే వచ్చేసాను అనమాట. అయితే నాకు ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. నాకు పెళ్ళయ్యి దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు అవుతుందండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను కన్న కల త్వరలో నెరబో నెరవేరబోతుంది అనమాట. అందుకని మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసా. ఎందుకంటే నన్ను ఆదరించి ఇంతవరకు తీసుకొచ్చారు నా సబ్స్క్రైబర్స్. దగ్గర దగ్గర నాకు నాలుగు వేల ఐదు వందల మంది దాకా సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అది నేను సంపాదించుకున్నానంటే అది మీ అందరి వల్లే అనమాట. అందుకని నా జీవితంలో ఏం జరిగినా, నా కుటుంబంలో ఏం జరిగినా మీతో దేవుడికి తర్వాత మీకు షేర్ చేసుకోవడం నాకు అలవాటు అయిపోయింది కాబట్టి మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసానండి. ఏం లేదండి, నాకు సొంత ఇల్లు లేదు కదా, దానికోసం నేను ఎంతగానో బాధపడేదాన్ని అనమాట. నేను ఆయన ఎప్పుడు ఇల్లు కట్టుకోవాలి, ఎప్పుడు పిల్లలు ఎదిగిపోయారు, ఇంకా ఎప్పుడు కట్టుకోవాలని అదొక బాధ ఉండేది. కానీ ఒక అవకాశం వచ్చిందండి, దేవుడు ఒక అవకాశం అయితే ఇచ్చాడు. ఇప్పుడు అంతా కూడా ఎక్కడ చూసినా కూడా హౌసింగ్ లోన్స్ అని అవి వస్తున్నాయి కదా. ప్రైవేట్ బ్యాంకులోనే మాకు ఒక ఒక బ్యాంక్కి తరపున హౌసింగ్ లోన్ అయితే శాంక్షన్ అయిందండి. ఆ లోను వచ్చినప్పుడు దాంట్లో కొంత ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగిద్దామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న అప్పులు కూడా ఉన్నాయండి, అవి కూడా తీర్చుకోవాలి. అవి తీర్చుకొని ఇల్లు కూడా కట్టుకుందామని అయితే అనుకున్నాం. ఉలవపాల్లో కదండి మేము ఉండింది, మా అత్తగారు వాళ్ళ ఊరు ఉలవపాళ్ళ. అక్కడ ఇంకా ఇల్లు లేదని, పిల్లలకి ఇల్లు సరిపోవడం లేదన్నట్లుగా పెట్రోంటకి షిఫ్ట్ అయ్యాం. ఇక్కడ ఉంటున్నాం కదా, ఇంకా వెళ్ళి అక్కడ పని చేయించుకుంటూ ఉంటుందన్నమాట. ఈ వీడియోలో ముందే మీకు నేను ఒక విష ఈ మాట చెప్దామని అయితే వచ్చానండి. ఇంకా రేపటి నుంచి ఉలవపాలకి వెళ్ళి అక్కడంతా కొంచెం క్లీన్ చేసేసి మనకి కావాల్సిన మెటీరియల్స్ అదంతా తోలిద్దామని అయితే అనుకుంటున్నాం. ఇల్లు స్టార్ట్ చేసే దగ్గర నుంచి మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటానండి. ఎట్లా కట్టాలి, ఎట్లా కడితే బాగుంటుంది అనేది కూడా మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే నాకు చేయాల్సిన ఒకే ఒక హెల్ప్ ఏంటంటే, ఇంతవరకు తీసుకొచ్చారు, ఇంకా ముందుకు తీసుకురండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియోలు కూడా బాగా వైరల్ అవ్వాలి. చేస్తున్నాను, చాలా కష్టపడి చేస్తున్నానండి. హెల్త్ పరంగా కూడా నాకు అంతగా బాగుండదు, అయినా కూడా చేస్తున్నాను. నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టడం మర్చిపోవద్దు. రేపు పొద్దున నేను లోపాలకి వెళ్ళి అక్కడంతా కొంచెం చూపిస్తానండి మీకు, అది ఎట్లా ఉంది ఏంటి అనేది. అక్కడి నుంచి మీకు స్టార్టింగ్ నుంచే మీకు చూపిస్తాను. ఈ సంతోషకరమైన వార్తని మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియోలో వచ్చేసా. నాకు ఫుల్గా మీరు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయడం అలా ఏది లేదండి. వీడియోని లా లాస్ట్ వరకు చూడండి. చూడంగానే లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్కారం.